హాయ్ అండి, నమస్తే. Welcome back to Saroja's Kitchen. ఈరోజు వీడియోలో మీకు 2 రకాల breakfast రెసిపీస్ చూపించబోతున్నాను. చిట్టి పెసరట్లు అలాగే utappam. ఈ టిఫిన్ రెసిపీస్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా చిట్టి పెసరట్లు ఎలా చేయాలో చూసేయండి. ముందుగా ఈ పెసరట్లు చేయడానికి పప్పు నానబెట్టుకోవాలి. ఇక్కడ పొట్టు పెసరపప్పు ఒక కప్పు తీసుకుని వాటిని నీళ్ళతో శుభ్రంగా బాగా కడిగి 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. నేనైతే నైట్ మొత్తం నానబెడుతున్నాను, మార్నింగ్ కల్లా నానుంటుంది. ఇప్పుడు ఈ పెసరట్లలోకి టేస్టీ చట్నీ చూద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి అరకప్పు కొబ్బరి ముక్కలు వేయండి. తర్వాత పావు కప్పు వేయించిన పల్లీలు, పావు కప్పు పుట్నాలు వేయండి. తర్వాత 3 పచ్చిమిర్చిని కట్ చేసి వేయండి. కొద్దిగా చింతపండు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కొత్తిమీర వేసి అవసరాన్ని బట్టి వాటర్ని యాడ్ చేస్తూ ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీని ఒక గిన్నెలోకి వేసి పోపు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేయండి. ఇప్పుడు దీనిలో అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ మినపప్పు, అర స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై అయిన తర్వాత ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా కరివేపాకు వేసి మొత్తం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని చట్నీలో యాడ్ చేసేయండి. అంతే, మనకి టేస్టీ పల్లీ కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ chitti pesarattu చేయడానికి మెయిన్గా కావలసిన కారపొడి ఎలా చేయాలో చూసేయండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, చిటికెడు మెంతులు వేసి ఫ్రై చేయండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను వేసి ఫ్రై చేయండి. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత అర స్పూన్ జీలకర్ర, 5-6 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా చింతపండును వేసి మొత్తం బాగా ఫ్రై చేయండి. చివర్లో 5-6 వెల్లుల్లిని కూడా వేసి ఫ్రై చేయండి. వెల్లుల్లి వేసిన వెంటనే స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కారపొడిని కూడా ఇలా ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పెసరపప్పు నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ పెసరపప్పుని చేత్తో బాగా ప్రెస్ చేస్తూ బాగా కడగాలి. పైన మొత్తం పొట్టంతా పోయేంత వరకు వాటర్తో బాగా కడగాలి. చూడండి, ఇలా బాగా కడిగిన తర్వాత ఒక గుప్పెడు పప్పు తీసి ఇలా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పెసరపప్పులోని వాటర్ మొత్తం తీసేసి ఇలా ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇప్పుడు ఒక అంగుళం వరకు అల్లాన్ని తీసుకుని ఇలా కట్ చేసి వేయండి. తర్వాత ఒక పచ్చిమిర్చి, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. దీనిలో ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా రుబ్బుకున్న తర్వాత ఇలా ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకోండి. దానిలోకి అరకప్పు కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన 3 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర వేసి మొత్తం బాగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. వీటన్నింటినీ మనం పెసరట్లు వేయడానికి ముందే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ పెనానికి ఆయిల్ని కానీ నెయ్యిని కానీ ఇలా గ్రీస్ చేయండి. తర్వాత ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని చిన్న పెసరట్లాగా వేయాలి. దీన్ని మరీ ఎక్కువ స్ప్రెడ్ చేయకుండా మందంగా చిన్న సైజులో వేయాలి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కల్ని వేయండి. తర్వాత కొద్దిగా జీలకర్ర, మనం ముందుగా పక్కన పెట్టుకున్న వడపప్పును కూడా వేయాలి.
తర్వాత దీనిపైన ధనియాల కారం వేయాలి. ఈ చిట్టి పెసరట్లు చేసేటప్పుడు ఈ ధనియాల కారం అనేది ఖచ్చితంగా వేయాలి. ఇవన్నీ వేసిన తర్వాత పైన ఈ విధంగా ప్రెస్ చేయండి. తర్వాత కొద్దిగా నెయ్యిని వేసి పైన మూత పెట్టి కొద్దిసేపు వేగనివ్వాలి. ఈ pesarattu ఒకవైపు బాగా కాలిన తర్వాత ఇలా రెండో వైపుకు కూడా తిప్పి కాలనివ్వాలి. ఇలా రెండు వైపులకు బాగా కాలిన తర్వాత చిట్టి పెసరట్లు రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇలానే మన ఇంట్లో మెంబర్స్ని బట్టి మనకి ఎన్ని కావాలంటే అన్నింటినీ మనం రెడీ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి, అచ్చం మన హోటల్ స్టైల్లోనే టేస్టీగా ఉంటాయి. దీనికి కాంబినేషన్గా అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ, అలాగే కారపొడి సూపర్గా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే utappam ఎలా చేయాలో చూసేయండి. వీటిని చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మరి తయారీ విధానాన్ని చూసేయండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకోండి. దానిలోకి ఒక గ్లాసు మినపప్పు తీసుకోవాలి. మీరు పప్పు అయినా తీసుకోవచ్చు, లేదా మినపగుళ్ళైనా తీసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి ఒక స్పూన్ మెంతులు కూడా వేసి 2-3 సార్లు వాటర్తో శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ 2 గ్లాసులు వాటర్ పోసి నానబెట్టుకోవాలి. తర్వాత మరొక గిన్నెను తీసుకోండి. మనం మినపప్పు తీసుకున్న గ్లాస్ తోటి 3 గ్లాసుల బియ్యం తీసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని కూడా వాటర్తో శుభ్రంగా 2-3 సార్లు కడిగిన తర్వాత మళ్ళీ 2 గ్లాసులు వాటర్ పోసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక గుప్పెడు అటుకులు తీసుకుని వీటిని కూడా శుభ్రంగా కడిగి కొద్దిగా వాటర్ పోసి నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ వీటన్నింటినీ విడివిడిగా నానబెట్టాను కదా, మీరు కావాలంటే అన్నీ ఒక గిన్నెలోనే మొత్తం అన్నింటినీ కలిపి నానబెట్టుకోవచ్చు. వీటిని 5 గంటల పాటు నానిన తర్వాత ఇలా ఒక గ్రైండర్లో కానీ మిక్సీ జార్లో కానీ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా రుబ్బుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి నైట్ మొత్తం బయటే ఉంచేయాలి. చూడండి, ఉదయానికల్లా చూస్తే చక్కగా పొంగింది. ఇలా ఒక కప్పు మినప్పప్పుకి 3 కప్పుల బియ్యాన్ని తీసుకుంటే చక్కగా సరిపోతాయి. నేను ఇక్కడ వాడిన బియ్యం ఏంటంటే చెప్పలేదు మీకు, రేషన్ బియ్యం తీసుకుంటే మనకి చాలా బాగా వస్తాయండి దోశలు. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి మొత్తం బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ టిఫిన్లోకి స్పైసీగా చట్నీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత 2 స్పూన్ల శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు వేసి ఫ్రై చేయండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత 4 ఎండుమిర్చి వేసి ఫ్రై చేయండి. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత చిన్న అల్లం ముక్క వేయండి. తర్వాత కట్ చేసిన 2 టమాటాలు, దీంతో పాటుగా 2 వెల్లుల్లి, అర స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి మొత్తం కలుపుతూ ఫ్రై చేయండి. మనం వేసిన టమాటా ముక్కలు బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉడికించండి. చూడండి, ఇలా బాగా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసి కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన 3 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీరను వేసి మొత్తం అన్నింటినీ మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఈ గిన్నెను కూడా పక్కన పెట్టుకోండి. దీంతో పాటుగా ధనియాల కారపొడి కూడా కావాలండి, దీన్ని కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ కారపొడి రెసిపీ ఎలా చేయాలో కావాలనుకున్న వాళ్ళు మన ఛానల్లోనే ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి చల్లార్చుకున్న టమాటా పచ్చడి వేయాలి.
దీంతో పాటుగా కొద్దిగా కొత్తిమీరను కూడా వేసి మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి కొద్దిగా పోపు రెడీ చేసుకుని యాడ్ చేసుకుంటే స్పైసీ టమాటా పచ్చడి రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ పెనానికి కొద్దిగా ఆయిల్ని గ్రీస్ చేసిన తర్వాత ఇలా కొద్దిగా పిండిని తీసుకుని మందంగా ఊతప్పంలాగా వేయాలి. దీన్ని మరీ ఎక్కువ స్ప్రెడ్ చేయకుండా ఇలా వేయాలి. చూడండి, చుట్టూరు ఇలా బబుల్స్ వస్తున్నాయంటే మనకి పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు దీనిపైన ధనియాల కారపొడి చల్లుకోవాలి. తర్వాత ఇలా ఉల్లిపాయ ముక్కలు కూడా వేయాలి. ఇప్పుడు దీని చుట్టూరు కొద్దిగా ఆయిల్ని వేయండి. ఇలా వేసిన తర్వాత దీనిపైన మూత పెట్టి బాగా కాలనివ్వాలి. చూడండి, utappam ఒకవైపు బాగా వేగిన తర్వాత ఇలా రెండో వైపుకు కూడా తిప్పి కాలనివ్వాలి. ఇలా రెండు వైపులు బాగా వేగిన తర్వాత utappam రెడీ అయిపోయింది. ఇలానే మొత్తం పిండిని మన ఇంట్లో మెంబర్స్ని బట్టి మనకు కావాల్సిన అన్నింటినీ రెడీ చేసుకోవచ్చు. సేమ్ ఇదే పిండితోటి మనం దోశలు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ఈరోజు నేను ఈ ఊతప్పానికి కాంబినేషన్గా టమాటా చట్నీ, కొబ్బరి చట్నీతో టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగున్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్కి తెలిసిన వారికి షేర్ చేయండి. అలాగే కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఓకే చేయండి.